శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను శ్రీ బొమ్మిడి అచ్చారావు గారి రచన అమావాస్య రాత్రి 4వ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. పులి బాగా దగ్గర పడిపోయింది. ఆ పాటికి కరుణాకర్, కేశవ్ బాగా అలసిపోయారు. కాళ్ళకి చెప్పులున్నా ముళ్ళు రాళ్ళు వాళ్ళ మోకాళ్ల వరకు గాయాలు చేశాయి. ఆ హడావిడిలో కేశవ్ ఏదో మెత్తని వస్తువు మీద కాలు వేసి అది పాము అని గ్రహించి బెంబేలెత్తిపోయాడు. కానీ అదృష్టవశాత్తు అది కాటందుకోలేదు. బెదిరి పారిపోయి ఉంటుంది. కరుణాకర్ పరిస్థితి కూడా దాదాపు ఇలాగే ఉంది. భుజాన బ్యాగు అదనపు బరువు. ఆయాసంతో ఒగర్చుతూ పిక్కబలం కొద్దీ పరిగెడుతున్నాడు. దారి ఎగుడు దిగుడుగా ఉంది. రాళ్ళు రప్పలు గుడ్డల్ని పాదాల్ని చీల్చేస్తున్నాయి. అయినా వేటిని లెక్క చేయకుండా పరిగెడుతున్నాడు. కేశవుని హెచ్చరిస్తున్నాడు. పులి 10 గజాల దూరంలోకి వచ్చేసింది. కరుణాకర్ ఓ నిర్ణయానికి వచ్చేశాడు. కేశవ్, పులి వెనకపాటున మన మీదకి దూకి చీల్చివేసేలా ఉంది. మనం తిరగబడటం తప్ప గత్యంతరం లేదు. చుట్టుపక్కల అన్నీ చెట్లే, కానీ ఎక్కడానికి మాత్రం టైం లేదు. మనం మర్రి చెట్టు మీద నుంచి దిగి చాలా పొరపాటు చేశాం అన్నాడు. కేశవ్లో మొండి ధైర్యం, తెగింపు వచ్చేశాయి. ఓకే, ఇద్దరం చెరో పక్క నుంచి అటాక్ చేద్దాం. దాన్ని కన్ఫ్యూజ్ చేసి మనం దానికి ఆహుతైపోవటమో, చేతనైతే దాన్ని అంతం చేయటమో తేలిపోవాలి అన్నాడు స్థిరంగా. కరుణాకర్ అకస్మాత్తుగా పరిగెత్తడం ఆపేసి టార్చ్ లైట్ సిద్ధంగా పట్టుకున్నాడు. కుడి చేతుల్లో ఇద్దరు పొడవాటి కత్తులతో పులి మీదకు తిరగబడటానికి తయారై నిల్చున్నారు. పులి 2 గజాల దూరంలో ఉంది. కరుణాకర్ టార్చిని దాని కళ్ళల్లోకి ఫోకస్ చేశాడు. పులి టక్కున ఆగిపోయింది. దాని కళ్ళు నిప్పు కణికల్లా మెరుస్తున్నాయి. 2 క్షణాలు మాత్రమే అలా చూసింది. ఆ తరువాత మెరుపు వేగంతో గాల్లోకి ఎగిరింది. కరుణాకర్ దాని ముఖం మీదకి ఫోకస్ చేయటం మానలేదు. దాని కళ్ళలోకి వెలుగుపడటం వల్ల చీకట్లో ఉన్న వ్యక్తుల మీదకి గురిగా ఎగరలేదని అతనికి తెలుసు. అదే జరిగింది. కరుణాకర్కి అరడుగు దూరంలో నేల మీదకి గెంతింది పులి. అవకాశం కోసం ఎలర్టుగా చూస్తున్న కేశవ్ ఆ స్ప్లిట్ సెకండ్ని బాగా వినియోగించుకున్నాడు. బలంగా దాని డొక్కల్లో కత్తితో పొడిచాడు. పులి బాధతో పెద్దగా గాండ్రించింది. కేశవ్ వైపు మహోగ్రంగా పంజా విసిరింది. చాలా లాఘవంగా దాని దెబ్బ నుంచి తప్పించుకున్నాడు కేశవ్. పులి కేశవ్ వైపు దృష్టి మరల్చగానే కరుణాకర్ దాని మెడ మీద తన కత్తితో శక్తినంతా ఉపయోగించి పొడిచాడు. మరోసారి అడవి దద్దరిల్లిపోయేటట్టు గట్టిగా గర్జన చేసింది పులి. టార్చిలైటును దాని కళ్ళలోకి ఫోకస్ చేస్తూ దాన్ని కన్ఫ్యూజ్ చేసేస్తున్నాడు కరుణాకర్. అవకాశం దొరికినప్పుడల్లా కత్తితో అందిన చోట్లల్లా ఇష్టం వచ్చినట్టు పొడి చేస్తున్నాడు కేశవ్. అయితే దాని పంజా దెబ్బ నుంచి మాత్రం తప్పించుకోలేకపోయాడు. కేశవ్ జబ్బ మీద నిలువునా పంజాతో గీరేసింది పులి.
షర్టు పీలికలైపోయి గాయమయ్యింది. రక్తం చారలుగా చివ్వున చిందింది. బాధతో మూలిగాడు కేశవ్. కేశవ్ మీద దాడి చేసిన సమయంలో కరుణాకర్ వైపు తిరిగినప్పుడు కేశవ్ దాని శరీరాన్ని తూట్లుగా పొడిచేశారు. పులి బలం క్షీణించిపోయింది. రక్తంతో దాని ఒళ్లంతా వరదలైపోయింది. నేల కూలిపోయి చాలాసేపు గిలగిల కొట్టుకుంది. తరువాత దాని శరీరం చలనరహితమైపోయింది. కేశవుకి పులి చేసిన గాయం సలుపు పెడుతోంది. కరుణాకర్ చాలా ఎలర్టుగా పోరాడటం వల్ల స్వల్ప గాయాలతో తప్పించుకున్నాడు. ఇద్దరూ బాగా అలసిపోయారు. కరుణాకర్ కేశవ్ జబ్బపైకి టార్చ్ ఫోకస్ చేసి, గాయం బాగా లోతుగా అయినట్టుందే, బాగా బాధ పెడుతోందా అన్నాడు. కేశవ్ నీరసంగా నవ్వి, ప్రాణం దక్కింది కదా, గాయం ఎంత పెద్దదైతేనేం అన్నాడు. కరుణాకర్ వాచ్ చూసుకుని, అరే 12 దాటిపోయింది అన్నాడు ఆందోళనగా. కేశవ్ కూడా వాచ్ చూసుకుని, 12 దాటి 15 నిమిషాలయ్యింది. పశుపతి గారు చెప్పిన దాన్ని బట్టి సరిగ్గా 12 గంటలకే సిద్ధుడు బలి కార్యక్రమం జరపడం ఆనవాయితీ. ఈరోజు అలాగే జరిపి ఉంటే. తక్కిన వాక్యం పూర్తి చేయలేదు. అప్పటికే అతని మనసంతా చికాకైపోయింది. మెదడు ఆలోచించే శక్తిని కోల్పోయి మొద్దుబారిపోయింది. కరుణాకర్ సాలోచనగా తలూపి, మన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. మధ్యలో ఈ క్రూర మృగం మన వెంటపడి ఉండకపోతే ఈ పాటికి సిద్ధుడి గుహకు చేరుకుని ఉండేవాళ్లం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. కమాన్, హరియప్ అంటూ వేగంగా ముందుకు అడుగులు వేశాడు. కేశవ్ పులి చేసిన గాయం నుంచి రక్తం స్రవించకుండా చేతి రుమాలతో నొక్కిపట్టి కట్టుకున్నాడు. శారీరక బాధ కన్నా మానసికంగా అతను పడుతున్న బాధ వర్ణనాతీతం. ఇద్దరూ కాలిబాట వెంట నడుస్తున్నారు. పులిని చంపిన కత్తులు ఇంకా వాళ్ల చేతుల్లోనే ఉన్నాయి. మళ్ళీ ఏదైనా అవాంతరం ఎదురైతే ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నారు. బాట బాగానే కనిపిస్తోంది. కరుణాకర్ టార్చితో ముందున్నాడు. అతన్ని వెన్నంటి కేశవ్ నడుస్తున్నాడు. ఇద్దరూ ఓ 50 గజాలు నడిచారు నిర్విరామంగా. కొండగుహల జాడ ఎక్కడా కనిపించటం లేదు. పశుపతి మాటలు మళ్ళీ గుర్తు చేసుకున్నాడు కేశవ్. క్వార్టర్స్కి కుడిపక్క నుంచి 2 మైళ్ళు నడవాలని చెప్పాడు. తామిప్పటి వరకు నడిచిన దూరం 2 మైళ్లకు తక్కువ ఉండదని అంచనా వేశాడు. మరి ఎక్కడా కొండగుహల జాడ కనిపించటం లేదు. మరో 10 నిమిషాలు నడిచారిద్దరు. సరిగ్గా అప్పుడే ఊహించని సంఘటన జరిగిపోయింది. ఏదో భీకరంగా ఉన్న ఆకారం చెట్టుపై నుంచి సరాసరి కరుణాకర్ మీదకి గెంతింది. అంతే, అతని చేతిలోని టార్చ్ ఎగిరి అంత దూరంలో పడింది. కరుణాకర్, కేశవ్ ఊహించని ఈ హఠాత్ పరిమాణానికి నిశ్చేష్టులై కొద్ది క్షణాలు కర్తవ్య విమూఢులై నిల్చుండిపోయారు.
జయరాం భయంతో గగురుపాటుతో రెండు కళ్ళు మూసుకున్నాడు. స్వామి రెండు చేతులతోనూ రెండు కాగడాలు పట్టుకుని అతన్ని సమీపించాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీకు మరో అవకాశం ఇస్తున్నాను, ఆలోచించుకో. చేజేతులా నీ కళ్ళు పోగొట్టుకోకు. మా మాట కాదంటే ఒక్కొక్కటిగా నీ అవయవాలన్నీ ఖండించి నిన్ను చిత్రవధ చేస్తాను. నాతో శత్రుత్వం నీకు మంచిది కాదు, ఆలోచించుకో అన్నాడు స్వామి. జయరాం మాట్లాడలేదు. కళ్ళు మూసుకుని తీవ్రమైన మనోక్షోభతో తల విదిలించాడు. స్వామి అసహనంగా చూశాడు అతని వంక. ఏమిటి మాట్లాడవు? నా మాటలు అర్థం కావటం లేదా? నీకన్నా మొండి వాళ్లను నా దారికి తెచ్చుకున్నాను. నన్ను ఎదిరించిన వాళ్లను నాశనం చేశాను. వాళ్ల కపాలాలు అమ్మ మెడలో హారంగా గుచ్చివేశాను. నీకు ఇప్పుడదే గతి ప్రాప్తించబోతోంది హెచ్చరించాడు. అప్పటికీ ఏం మాట్లాడలేదు జయరాం. ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలా అని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. స్వామి కోపంతో నేల తన్నాడు. కాకడాలతో జయరాం మీదకొచ్చాడు. మరుక్షణం అతని రెండు కళ్లను పొడిచేసి ఉండేవాడు. సరిగ్గా అప్పుడే గుండెలవిసిపోయేలా పెద్ద పులి ఆర్తనాదం వినిపించింది. ఒకసారి కాదు, వరుసగా చాలాసార్లు. స్వామి చేస్తున్న పని ఆపేసి నిల్చుండిపోయాడు. ఎవరో పెద్ద పులిని వేటాడుతున్నారు, అనుమానం లేదు. అర్ధరాత్రి సమయంలో అడవిలో ఎవరు ప్రవేశించారు? శత్రువులా? అయితే ఎవరు? స్వామి 2 నిమిషాలు ఏదో దీర్ఘాలోచనలో పడిపోయాడు. కాగడాలు కోయనాయకులకు తిరిగిచ్చేశాడు. మీరిద్దరూ వెళ్ళి అదేమిటో చూసిరండి, తక్కిన ఇద్దరూ ఇక్కడే ఉండండి అన్నాడు స్వామి. అతని మనసేదో కీడు శంకిస్తోంది. నలుగురు కొండనాయకుల్లో ఇద్దరు వెంటనే కాగడాలు చేతధరించి బయలుదేరారు. జయరాం కూడా స్పష్టంగా పులిగాండ్రింపులు విన్నాడు. ఎవరే ఉంటారు? ఈ అర్ధరాత్రి పులిని వేటాడేవాళ్లెవరుంటారు? ఈ సందర్భంగానైనా తన మీద స్వామిదాడి తాత్కాలికంగా ఆగిపోయింది. లేకుంటే ఈ పాటికి తన రెండు కళ్ళు పొడిచేసి తనని శాశ్వతంగా అంధుడిగా మార్చేసి ఉండేవాడు. ఇప్పుడైనా వదులుతాడనే నమ్మకం లేదు. తన అంతం చూడకుండా విడిచిపెట్టడు. ఏం చెప్పి ఇతన్ని నమ్మించగలడు? జయరాం మనసు నిండా కందిరీగల్లాంటి ఆలోచనలు ముసురుకుంటున్నాయి. ఓ పక్క దర్భాసనం పరిచిన బండమీద కుమార్ గాఢనిద్రలో ఉన్నాడు. ఆ పసివాడి ముఖం చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది జయరాంకి. తన స్వార్థం కోసం కుర్రాడి జీవితాన్ని నాశనం చేశాడు తను. ప్రాణాలతో బయటపడటం జరిగే పనిలా అనిపించటం లేదు. స్వామి తన వంకే సూటిగా చూస్తూ ఉన్నాడు. తను ఎలాగైనా ఒప్పుకుంటాడనే ధీమాతో ఉన్నాడతను. తను అంగీకరించకపోయినా తనని చంపకుండా వదలడనేదే నిర్వివాదాంశం. తను అతని నుంచి, ఆ ఆటవిక నాయకుల బారి నుంచి తప్పించుకుని ఈ కీకారణ్యంలో 10 గజాలు కూడా వెళ్ళలేడు.
పులిబోనులో తలపెట్టాడు. బయటపడటం మాత్రం కల్లా. తిరగబడితే తన దగ్గర ఎలాంటి ఆయుధమూ లేదు. తిరగబడిన మరుక్షణం వాళ్ళు తనని నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. ఎలా ఎలా తప్పించుకోవటం? జయరాం కళ్ళకి కోయనాయకుల బరిసెలు కనిపిస్తున్నాయి. ఓ పక్కగా కొండగుహలో బండలను చేర్చి నిలబెట్టి ఉన్నాయి. వాటిల్లో ఓ దాన్ని అందుకుని నిత్యానంద స్వామిని ఒక్కసారిగా పొడిచిపారేస్తే అనిపించిందో క్షణం. కానీ ఆ మరుక్షణమే ఆటవికులు తనని ఏ కీలు కా కీలు విరిచేస్తారు. తనేం సాధించినట్టు? నిత్యానంద స్వామి అనిశ్చితంగా గుహలో పచార్లు చేస్తూ జయరాం వైపు సూటిగా చూసి, నీకిచ్చిన వ్యవధి అయిపోయింది, ఇంతకన్నా ఓర్మి వహించలేను, ఏం నిర్ణయించుకున్నావు అన్నాడు. జయరాం వెంటనే మాట్లాడలేదు. నిత్యానంద స్వామికి చర్రున కోపం వచ్చేసింది. ఓ బండ మీద సిద్ధంగా ఉన్న వేటకత్తిని అందుకున్నాడు. విసురుగా జయరాం మీదికి లంఘించాడు. మరుక్షణం అతని తల ఎగిరి అవతలపడి ఉండేదే. కానీ ఈ లోపల ఊహించని అద్భుతం జరిగిపోయింది. గుహ ముఖద్వారం దగ్గర కాకడాలతో కావలి ఉన్న ఆటవిక నాయకులిద్దరూ పెడబొబ్బలు పెట్టారు. ముందు వాళ్ళ ఆర్తనాదాలు, ఆ వెంటనే సింహగర్జన వినిపించాయి. స్వామి తత్తరపాటుతో చూశాడు బయటికి. ఓ ఆటవిక నాయకుడు నేల మీదకు ఒరిగిపోయాడు. వాడి చేతిలోని కాగడా ఎగిరి అల్లంత దూరంలో పడింది. సింహం వాడి గుండెలు చీల్చేసింది. ఈ లోపల రెండో నాయకుడు బరుసతో సింహం మీదికి లంఘించాడు. సింహం మహోగ్రంగా గర్జించి రెండో నాయకుడి కంఠం కొరికేసింది. పెద్ద వెర్రికాక వేసి కాకడాను బరిసెను వదిలేసి నేల మీద నిలువునా పడిపోయాడు. సింహం అతన్ని నోట కరుచుకుని పొదల మధ్యకు చెంగున దూకి క్షణాల్లో మాయమైపోయింది. నిత్యానంద స్వామికి నోటమాట రాక అలాగే నిల్చుండిపోయాడు. అతని చేతిలోని వేటకత్తి అంతకుముందే నేల జారిపోయింది. కాగడాలు ఎగిరి అవతల పడటంతో గుహలో వెలుతురు లేకుండా పోయింది. సరిగ్గా ఆ అవకాశాన్ని తనకు అనువుగా మలచుకున్నాడు జయరాం. మెదలకుండా కొడుకును లేవదీసి భుజాన వేసుకుని చప్పుడు కాకుండా బయటకు పిల్లికన్నా మెత్తగా అడుగులు వేసుకుంటూ తప్పించుకుని పారిపోయాడు. దూరంగా కాగడాల వెలుతురు కనిపించింది. అంటే పులిని వేటాడుతున్న వాళ్లకు చూడటానికి వెళ్ళిన ఇద్దరు అనుచరులు తిరిగి వస్తున్నారన్నమాట. కాగడాల వెలుతురు బాగా దగ్గరయ్యింది. గుబురుగా ఉన్న పొదల చాటుగా నక్కి కూర్చున్నాడు జయరాం. ఆటవిక నాయకులు సరాసరి గుహలోపలికి వెళ్లారు. చచ్చిన సహచరుల్ని చూశారు. ఏదో అనబోతూ ఉండగా లోపల నుంచి సిద్ధుడు గట్టిగా అరిచాడు. వాడు తప్పించుకుని పారిపోయాడు. మన వాళ్ళనిద్దరిని చంపేసి పారిపోయాడు. పిల్లగాడిని ఎత్తుకుని మరీ పోయాడు. వాణ్ణి పట్టుకోండి, ప్రాణాలతోనైనా సరే శవాలనైనా సరే పట్టుకోండి, వెళ్ళండి.
ఆటవిక నాయకులకి మరేమీ ఆలోచించాల్సిన అవసరం లేకపోయింది. కొండదేవతను ముమ్మారు స్మరించుకుని కాగడాలు ఓ చేత, బరిసెలు మరో చేత ధరించి పెద్దగా సింహనాదాలు చేసి ఒక్కసారిగా అడవిలోకి పరుగులు తీశారు. వాళ్ళు బాగా దూరంగా వెళ్ళిపోయే వరకు పొదల్లోనే తలదాచుకుని తర్వాత పైకి లేచాడు జయరాం. కుమారుని జాగ్రత్తగా భుజం మీదకు ఎత్తుకుని పొదవి పట్టుకున్నాడు. కటిక చీకటి, పక్కన ఏముందో ఎదురుగా ఏముందో కనిపించటం లేదు. అప్పటికి చీకటికి కళ్ళు అలవాటు పడ్డా స్పష్టంగా ఏదీ కనిపించటం లేదు. జయరాం మొండి ధైర్యంతో ముందుకు పరుగు తీశాడు. అడుగు తీసి అడుగు వెయ్యటమే కష్టంగా ఉంది. పరుగు పెట్టడం సాధ్యం కాదని 2 నిమిషాల్లోనే అర్థమైపోయింది. సరిగ్గా అప్పుడే పొదల్లో ఏదో చప్పుడయ్యింది. ఏదో జంతువు మసులుతున్న సూచన స్పష్టంగా వినిపించింది జయరాంకి. అతని గుండె ఒక్క క్షణం ఆగి మళ్ళీ కొట్టుకున్నది. సింహమా, పెద్ద పులా, మరో క్రూరమైన జంతువా? ఏ క్షణంలోనైనా తన మీదకు దాడి చేస్తుందేమో. ఇప్పుడెలా? జయరాం కదలక మెదలక అలాగే నిల్చుండిపోయాడు. భుజం మీద కుమార్ కదులుతున్నాడు. కొద్ది క్షణాల వరకు తమ మీదకి దూకినదేదో అర్థం కాలేదు కరుణాకర్ కేశవులకు. టార్చి దూరంగా పడిపోయినా వెలుతురు నేల మీద అటూ ఇటూ ప్రసరిస్తూనే ఉంది. కరుణాకర్ కన్నా ముందే కేశవ్ ఆ ఆకారాన్ని గుర్తించాడు. మనిషిలాగే ఉండే చింపాంజీయా అనుకున్నాడు. కానీ కాదని మరుక్షణమే నిర్ధారణ అయింది. అది గొరిల్లా. మనిషిలాగే రెండు కాళ్ల మీద నిల్చుని గంటల తరబడి పోరాడగల జంతువు. కానీ జంతువు పెద్ద పులితో పోరాడి గాయాలతో బాధపడుతుండగానే మళ్ళీ మరో జంతువుతో ఆ కీకారణ్యంలో నడిరాత్రి చిట్టచీకట్లో ప్రాణం రక్షించుకోవటం కోసం తెగించి పోరాడవలసిన దుర్గతి పట్టినందుకు వాళ్ళిద్దరూ మనసులో ఓ పక్క కుమిలిపోతూనే శత్రువుతో తలపడ్డారు. గొరిల్లా పెద్ద పులి లాంటి క్రూర జంతువు కాదన్న మాటే కానీ పోట్లాట మొదలు పెడితే ఓ పట్టాన వదలదు. కరుణాకర్ గొరిల్లా పట్టు వదిలించుకోవటానికి కింద మీదవుతున్న సమయంలో కేశవ్ దాని నడుము మీద పక్కల్లోనూ కత్తితో బలంగా పొడిచాడు. సరిగ్గా పట్టు దొరికి ఉంటే పళ్లతో కరుణాకర్ గొంతు కొరికేసి ఉండేది గొరిల్లా. కానీ కేశవ్ కత్తిపోట్ల నుంచి తప్పించుకోవటం కోసం కరుణాకర్ని వదిలేసింది. మహాకోపంతో ఘోర్నిల్లుతూ కేశవ్ మీదికి ఉరికింది. చేతులు చాచి తన ఇనప పంజాల్లో ఇరికించి నుగ్గు చేసేద్దామన్నంత వేగంగా మీద మీదకొచ్చింది వికృతంగా అరుస్తూ. ఈసారి ఛాన్స్ కరుణాకర్ తీసుకున్నాడు. గొరిల్లా ఉరికినప్పుడు దూరంగా పడిపోయిన కత్తిని అందుకున్నాడు. టార్చ్ లైట్ని కూడా తీసుకున్నాడు. వెనకపాటున వెళ్ళి కత్తితో దాని కాళ్ల మధ్యన చాచిన చేతుల మీద బలంగా పొడిచాడు. గొరిల్లా అమాంతం నేల మీద పడిపోయింది. కేశవ్, కరుణాకర్ అది చచ్చే వరకు కత్తులతో పొడుస్తూనే ఉన్నారు. గొరిల్లా ఆఖరి శ్వాస వదిలేసింది. అప్పటికి కరుణాకర్, కేశవ్ పూర్తిగా నీరసించిపోయారు. నేల మీద చతికిలబడిపోయారు ఆయాసంతో.
గొరిల్లాతో పోరాటంలో కరుణాకర్ దుస్తులు చీలికలు పోలికలైపోవటమే కాక శరీరం మీద చాలా చోట్ల గాయాలైనాయి. దాహంతో ఇద్దరి నోళ్లు పిడిచకట్టుకుపోయాయి. కరుణాకర్ అంత బాధలోనూ లేచి దూరంగా పడిపోయిన ఎయిర్ బ్యాగ్ నుంచి చెదిరిపడిపోయిన వాటర్ బ్యాగును వెతికి తెచ్చాడు. ఇద్దరూ ఆత్రంగా నీళ్లు తాగారు. కొంత శక్తి వచ్చినట్లుగా అనిపించింది. కరుణాకర్ నోరు తెరిచి ఏదో అనబోయాడు. కానీ అదే సమయానికి రెండు కాగడాలు వాళ్ళకి అతి సమీపంలో ఇటే వస్తూ కనిపించాయి. ఇద్దరూ ఊపిరి కూడా విడవటం మానేసి అటే చూస్తూ ఉన్నారు. శ్రీ బొమ్మిడి అచ్చారావు గారి రచన అమావాస్య రాత్రి 4వ భాగం ఇంతటితో సమాప్తం. తరువాయి కథ 5వ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.